అందరికీ నమస్తే. వీకెండ్లో నేను మా పాపని తీసుకొని ఇలా రివర్ సైడ్ వెళ్తున్నాను, హాన్ రివర్ సైడ్. ఇంటి దగ్గర నుంచి సబ్వేలో వచ్చాను. సబ్వేలో వచ్చిన తర్వాత వెనకాల ఈ జంక్షన్ అనే స్టేషన్లో దిగాను. ఇది లొట్టే వరల్డ్ టవర్ ఇది. ఇక్కడ నుంచి దిగేసిన తర్వాత ఎగ్జిట్ 6లో దిగామంటే ఈ హాన్ రివర్ అనేది చాలా దగ్గర అనమాట. ఈ జంక్షన్ స్టేషన్ నుండి కొద్దిగా ముందరికి వస్తానే ఒక 800 మీటర్లు అంతే. ఇలా వస్తానే హాన్ రివర్ వచ్చేస్తుంది. ఇక్కడ ముందర ఉంటుంది చూడండి. చాలా బాగుంది క్లైమేట్, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ కనబడుతుంది నీళ్ళు, ఇదే హాన్ రివర్. నేను ఈ పక్క అంతా సైకిల్లో దొక్కాను, మీకు చాలాసార్లు చూపించాను. ఇదిగోండి రివర్ వచ్చేసింది. ఇది సైక్లింగ్ ట్రాక్ పాత అనమాట. చూడండి ఎంత బాగుందో చూడడానికి. అదే 1988లో ఒలింపిక్స్ జరిగినప్పుడు ఇనాగ్రేషన్ జరిగినటువంటి స్టేడియం అది. ఇంకా అక్కడ ఎదురుగా కనబడుతున్నది నమ్సాన్ సియోల్ టవర్ అది. ఇంకా ఈ పక్కనే జంక్షన్ స్టేషన్ ఉంది. డైరెక్ట్గా నేను మా ఇంటి దగ్గర నుంచి బస్సులో కూడా వచ్చేయచ్చు. ఇక్కడ కనబడుతుంది సరా, ఇది మా ఇంటికి పోయేదానికి ఆపే బస్ స్టాప్ ఇది. నేను అవతల దిగానంటే మా ఇంటి దగ్గర నుంచి దిగేయచ్చు. ఆ పక్క అట్లా కిందకి వెళ్ళేసి కిందకి వెళ్ళిపోవచ్చు. మా పాపని ఇప్పుడు సబ్వేలో తీసుకొచ్చాను, స్టాలర్ ఉంటే. పట్టుకో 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 పట్టుకో. నేను రెగ్యులర్గా వచ్చే సైకిల్ ట్రాక్ చూడండి, అక్కడ కనబడుతున్నాయి కదా, వాళ్ళు వెళ్తున్నారు. చిత్రాన్నము, ఇంకా మామిడికాయలు ఇచ్చింటే మామిడికాయ చట్నీ చేసింటే ఆ చట్నీ రైసును, తర్వాత పెరుగు పాప కోసం తెచ్చాను. ఇవంతా కూడాను ఇలా రివర్ సైడ్ కూర్చొని తింటున్నాము. ఇంకంతా చిన్నపిల్లలు సైకిల్ వేసుకొని ఓ నొక్కుతున్నారు ఈ రివర్ పక్కన. ఇంకా మాతో పాటు ఇంకా కొందరు కూర్చో ఉన్నారు. మా పాప అయితే ఇక్కడ బయట బాగా ఓపెన్ ప్లేస్ కాబట్టి ఆడుకుంటా ఉంది ఇక్కడ. ఇంకా మా పాప దిమ్మ పైన ఎక్కిందను, కింద నుండి నడుచుకొని వస్తూ ఉంది.
మెట్రో ట్రైన్స్ ఇవన్నీ. ఇంకా ఈ రివర్ పక్కన కూడా రెండు మూడు దారులు ఉన్నాయి. చూడండి, ఆ కింద ఒకటి ఉంది, ఆడ మట్టి ఉంది. ఈ పక్కన ఒక ట్రాక్ ఒకటి ఉంది. ఇంకా పైన కూడా నడుచుకోబోతున్నా చూడండి, అక్కడ ఒక వాకింగ్ కానీ జాగింగ్ చేసే వాళ్ళకి కానీ దారి ఉంది. దాని పక్కనే సైకిల్ ట్రాక్స్ ఉన్నాయి పైన. కొద్దిగా చల్లగా కూడా ఉండింది. మా పాప తినిందను స్టోర్లో పడుకునేసింది. ఈ స్టాలర్ అయితే ఒక మూడు యాంగిల్లో దీన్ని మనం పైన బెండ్ చేయొచ్చు. నేను ఇప్పుడు ఆ బ్రిడ్జి దగ్గర కిందకి దిగాను. అక్కడ దిగి అక్కడ కొద్దిసేపు కూర్చొని తినిందిను. ఇలా ఈ రివర్ పొడవునా నడుచుకొని వస్తున్నాను. ఇలా రివర్ పైన కూడా ఇలా ఫ్లోటింగ్ ఉండే షాపులు ఉంటాయి. ఇవంతా ఆర్టిఫిషియల్గా కన్స్ట్రక్ట్ చేసినటివే. ఇలా మనకి ఏదైనా కాఫీ కానీ ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కన్వీనియన్స్ స్టోర్ ఒకటి ఉంది, See You, nice to see you shop. ఇలా కాఫీ షాపులు ఉంటాయి. ఇలా ఈ రివర్ పొడవునా కూడాను చాలా ప్రశాంతంగా ఉంటుంది. సుమారుగా ఒక 2-3 కిలోమీటర్లు ఇలా కింద కూడా వాక్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ ఇంకొక ఆర్టిఫిషియల్గా ఒక చిన్న రెస్టారెంట్ని ఈ రివర్ పైన పెట్టారు. అక్కడ నీళ్ళపైన ఆ చిన్న రెస్టారెంట్ ఉంది కదా, అది దానికి సపోర్ట్గా ఏదన్నా వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ దానికి ఇబ్బంది అవ్వకుండా ఇక్కడ ఇచ్చారు చూడండి సపోర్ట్. ఇది ఎంత లా ఉందో. 2 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వర్షాలు భయంకరంగా పడ్డాయి. అప్పుడు ఈ రివర్ అయితే సుమారుగా పైన చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు సగం వరకు పైన నీళ్ళు పోయినాయి. చూడండి, ఇది ఒక ట్రెడిషనల్ స్టైల్లో ముందర చాలా బాగుంది చూడ్డానికి. ఇందా ప్రస్తుతం క్లోజ్ చేశారు ఏమో, వర్కింగ్ అదే లోపల ఏదో రెనోవేట్ చేస్తున్నట్టున్నారు. ఇంక ఇలా పైకి ఇలా చూపిస్తాను. ఇంతవరకు ఆ పైన దారి అవన్నీ చూపిలే కదా, చూపిస్తాను చూడండి. సైక్లింగ్ ట్రాక్స్, వాకింగ్ పాత్స్ అన్ని ఈ విధంగా ఉంటాయి. నేను అక్కడ బ్రిడ్జ్ దగ్గర నుంచి నడుచుకొని వస్తున్నాను. ఇట్లా మొత్తం ఇలా కార్లు తీసుకొచ్చింది నేను. కార్లు పార్క్ చేసి పొడవునా పార్కులు ఉంటాయి. ఇలా పార్కుల్లో పిల్లల్ని పిలుచుకొని వచ్చి బాగా ఆడుకుంటూ ఉంటారు. ఈ సైక్లింగ్ ట్రాక్లో అయితే నేను చాలాసార్లు వెళ్ళినాను. ఈ పక్క ఆ పక్క ఎక్కడంటే అక్కడ సైకిల్లో వెళ్ళిపోయేవాడిని. చూడండి ఎంత బాగుందో. ఇలా వాకింగ్ కానీ సైక్లింగ్ ట్రాక్స్ పక్కనే ఇలా పార్క్ ఉంటాయి కదా, పక్కనే ఇలా బెంచెస్ కూడా ఉంటాయి, పొడవునా ఉంటాయి. ఇలా హాన్ రివర్ పైన చిన్న ఫెర్రీ కూడా ఉంటాయి. వీటిని ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకోవాలి, లేకపోతే వీటికి ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళి మనం టికెట్ తీసుకొని ఈ రివర్ పైన మనం వెళ్ళొచ్చు. బట్ నైట్ టైం వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా రాత్రిపూట కూడా ఇవి బాగా రన్ చేస్తూ ఉంటారు.
వెదర్ అయితే చాలా బాగుంది, బట్ కొద్దిగా చలి ఉంది. కానీ ఆ వెనకాల బిల్డింగ్ కనబడుతుంది చూడండి, బిల్డింగ్ కాదు స్టేడియము అదే. 1988లో ఒలింపిక్స్ ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం అది. ఒక సైకిల్ ఉన్నట్టు ఇంకో సైకిల్ ఉండదు, రకరకాల సైకిల్ ఉంటాయి వీళ్ళు దొక్కేటివి. ఇలా ఫ్యామిలీస్ కూడా వెళ్తూ ఉంటారు. ఎంత ఫాస్ట్గా వెళ్తుంటారంటే కొందరైతే 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ పోకూడదు అంటారు, కానీ కొందరైతే 30-40 కిలోమీటర్ల ఫాస్ట్గా పోతూ ఉంటారు. చూడండి ఒకసారి గమనించండి ఎన్ని రకాల సైకిల్ ఉంటాయంటే. ఇంక ఇక్కడ అంతా పిల్లగాళ్ళు చూడండి, సైకిల్లో తొక్కి తొక్కి అలసిపోయింది నేను. సైకిల్ని ఇక్కడ కింద పెట్టారు. ఇంకా రివర్ పొడవునా కూడాను మనకి వాష్రూమ్స్ కూడా ఒక 500 మీటర్లు 600 మీటర్లు డిస్టెన్స్లోనే ఇలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. నా వెనకాల కనబడుతుంది కదా, అది రెస్ట్ రూమ్స్ అవి. మా పాప అయితే సుమారుగా ఒక గంట పైన పడుకోంది, ఇంకొంతసేపు తర్వాత లేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్ల పైనే ఈ రివర్ వెంబడి నడుచుకొని వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇట్లా ముందరికి వెళ్తున్నాను. ఇలా ముందరికి వెళ్ళానంటే గంగ్నం వస్తుంది. గంగ్నం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మన సబ్వే తీసుకొని నేను మళ్ళీ ఇంటికి వెళ్తాను. మొన్న ఒక వీడియోలో నేను సైకిల్ తొక్కేటప్పుడు సాంగ్ పార్ట్ ట్రైల్ అని చెప్పి చూపించాను కదా, అది ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ టర్న్ అయిపోతాను. ఇక్కడ టర్న్ అయిపోయినానంటే నేను గంగ్నంకి వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను ఇలా క్రాస్ అయిపోయి ఇలా లెఫ్ట్ తీసుకొని అవ్వకపోతే Gangnam area, Gangnam style song ఉంది కదా, అది ఇక్కడే కొద్దిగా తీశారు. ఈ రివర్ మా ఇంటి ముందర నేను సైకిల్ తొక్కుని వస్తాను కదా, అది వచ్చింది ఇక్కడ ఈ హాన్ రివర్లో కలుస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం చేపలు పడుతుంటే చేపలు ఏమన్నా పడతాయేమో అని చెప్పి ఎంతమంది కూర్చొని చూసుకున్నారు. ఇక్కడ సొంగ్నం అని కనబడుతుంది సార్, 8 కిలోమీటర్లు. నేను రెగ్యులర్గా ఇదే రూట్లోనే మా ఇంటికి వెళ్తుంటాను. ఇలా ఇక్కడ 2 దారులు ఉంటాయి, ఇటో దారి. ఇప్పుడు నేను ఇటే వచ్చాను, అక్కడ దిగేసి ఈ హాన్ రివర్ పొడవునా నడుచుకొని ఇలా వచ్చాను. ఇంకా ఇలా కూడా వెళ్ళిపోవచ్చు, ఇలా వెళ్తే ఇంకొక దారి ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా వెళ్ళి గంగ్నంకి వెళ్తున్నాను. ఇంకా నడుచుకుంటా నడుచుకుంటా ఈ పక్క వచ్చేసాను, ఈ ఒలింపిక్ స్టేడియంకి. ఈ పక్క చూడండి, ఆ ఒలింపిక్ స్టేడియం వెనకాలనే లొట్టే వరల్డ్ టవర్ కనబడుతూ ఉంది.
కింద రివర్ దగ్గర నుండి ఇలా పైకి వచ్చేసాను, అక్కడ పైకి ఎక్కి వచ్చేసాను. ఇప్పుడు ఇలా సిటీలో తిరుగుతున్నాను. మా పాప కూడా అక్కడ వెళ్తూ ఉంది. ఇలా నడుచుకొని ఇలా ముందరకు వచ్చాను. ఇక్కడ అంతా కూడా గంగ్నమ్ ఏరియా, శాంసంగ్ స్టేషన్ ఉంటుంది ఇక్కడ. అక్కడ ఒక సబ్వే ఉంది, ఇక్కడ ఒక సబ్వే ఉంది, ఇది ఒక సబ్వే. రెండు సబ్వేలు పక్క పక్కనే ఉన్నాయి ఇక్కడ. ఇదే గంగ్నమ్ స్టైల్ సాంగ్లో ఉన్న కనిపించే బిల్డింగ్. ఇక్కడ పక్కనే బుద్ధుని టెంపుల్ ఉంది. ఇప్పుడు మేము Buddha temple దగ్గరికి వెళ్తున్నాము. ఎక్కడైనా కానీ బుద్ధుని యొక్క గుళ్ళు ఉన్న చోట ఈ విధంగా దారికి ఈ పక్క ఆ పక్క కూడాను ఈ విధంగా ల్యాంతాల మాదిరి కట్టింటారు. వాటి మధ్యలో లైట్లు ఉంటాయి. రాత్రిపూట అయితే వాటికి లైట్లు వేసింటారు. ఇక్కడే Buddha temple ఇది చాలా పెద్దది. సియోల్ సిటీలో చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చూడండి ఎంట్రన్స్లో ఇక్కడ మేము ఏమన్నా కొనుక్కొని పైన టెంపుల్లో ఏమన్నా మనం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇక్కడే షాప్ ఉంటుంది, ఇక్కడే తీసుకొని వెళ్ళొచ్చు లోపల. ఇక్కడ చూడండి ఎంట్రన్స్లోనే ఈ పక్క ఆ పక్క ద్వారపాలకుల లెక్క ఎంత పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని ఉన్నారో. ఈ పక్క చూడండి, ఇక్కడ చూడండి తలుపులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ చూడండి కాయిన్లు వేస్తున్నారు లాఫింగ్ బుద్ధ దగ్గరికి. ఎన్ని కాయిన్లు ఉంటాయి కింద నీళ్ళల్లో. పైన చూడండి ఎన్ని కట్టారో. వీటన్నిటిలో లైట్లు ఉంటాయనుకుంటా, రాత్రి పూటైతే లైట్లు వేస్తారు. అవును కనబడుతున్నాయి చూసారా. అలాంటి వాటికి ఇలా కలర్లు కలర్లుగా వాటిని వేలాడదీశారు. ఇక్కడ ఈ దీంట్లోనూ అక్కడ రెండు చోట్ల కూడాను లోపలికి వెళ్ళొచ్చు మనము. లోపల మనం బుద్ధుణ్ణి కూర్చొని ప్రే చేయొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు. అక్కడ కనబడుతుంది కదా టెంపుల్, లోపలికి కూడా మనం వెళ్ళొచ్చు. లోపల వెళ్ళి కూర్చొని మనం బుద్ధుణ్ణి ప్రే చేయొచ్చు. ఇక్కడ కూడా చాలామంది క్యాండిల్ వెలిగిస్తారు, అదేవిధంగా అగరబత్తులు కూడా వెలిగిస్తారు.
ఇంకా ఇక్కడ ఒక పెద్ద బుద్ధ స్టాచ్యూ ఉంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆ రెండు గుళ్ళే కాకుండా లోపల మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద బుద్ధుని స్టాచ్యూ కూడా ఉంది. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు సాయంత్రం ఇక్కడ పూజ చేస్తున్నట్టున్నారు. చూడండి ఎంత బాగుందో. చాలా ప్రశాంతంగా ఉంది. సిటీలో మొత్తం తిరిగి మళ్ళీ ఇక్కడ సాయంత్రము టెంపుల్ దగ్గరికి వచ్చాను. చాలా బాగుంది. ఇక్కడ చాలామంది కూడా కూర్చొని ఉన్నారు ఇక్కడ. స్వామి. సాయంత్రం టైం ఇప్పుడు 6:30 అట్లా అవుతుంది. చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ కూడాను మనము అక్కడ మ్యాట్స్ ఉంటాయి. మ్యాట్స్ తీసుకొని ఇక్కడికి వచ్చి కూర్చొని దేవుణ్ణి ప్రే చేయొచ్చు. చూడండి, ఇక్కడ కూర్చొని చేస్తున్నారు కదా. ఇక్కడ చిన్న చిన్న ఇంకా బుద్ధ స్టాచ్యూస్ ఉంటాయి చూడండి, కొన్ని వేలల్లో ఉన్నట్టున్నాయి. ఇక్కడ కొందరి పేర్లు ఉన్నాయి, మనకు కరెక్ట్గా తెలియదు. ప్రతి దాని మీద కూడా ఒక పేరు ఉంది. అది ఎవరన్నా డొనేట్ చేశారా ఆ విషయం అయితే ఏం తెలియదు. చూడండి, పెద్ద స్టాచ్యూ. ఈ సియోల్ సిటీలో ఒక పెద్ద టెంపుల్ అనమాట ఇది, బుద్ధుని టెంపుల్. కొరియాలో చాలా వరకు బుద్ధ టెంపుల్స్ ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా కూడాను కొండల్లో. కొరియాలో బుద్ధిజం కూడాను చాలా బాగా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ మనము కొంచెం డబ్బులు పే చేసి ఏదో మన విషయం ఏదైనా రాసిందను పైన హ్యాంగ్ చేయొచ్చు అనుకుంటాను. మన పేర్లన్నీ అక్కడ హ్యాంగ్ చేసి ఉంటారు. ఒక్కొక్క దానికి డబ్బు ఉంటుంది. ఇక్కడ కూడా మనము క్యాండిల్లు, అగరబత్తులు వెలిగించవచ్చు. అక్కడ మధ్యలో వెలిగిస్తున్నారు చూడండి. ఈ టెంపుల్ వచ్చిందో కరెక్ట్గా గంగ్నమ్ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్కి జస్ట్ పక్కనే ఉంటుంది. 1 కిలోమీటర్ కూడా ఉండదు. అక్కడ ఒక చిన్న పాప చూడండి ఎంత బాగా వాళ్ళ అమ్మ దేవుణ్ణి ప్రే చేస్తుంటే ఆ పాప కూడా అదే విధంగా ప్రే చేస్తూ ఉంది. సిటీ మొత్తం ఈరోజు ఆ రివర్ వెంబడి తిరిగి మళ్ళీ లాస్ట్లో బుద్ధుని టెంపుల్కి వచ్చి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైము సాయంత్రం దగ్గర దగ్గరగా 7 అవుతుంది.